ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకు, నీ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఈ పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను కనుక మనం తాకినట్లయితే మన కోరిక ఏమిటి, అది ఎప్పుడు నెరవేరుతుందనేటటువంటి మంచి సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు తెలియపరచబోతున్నారు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే Dwarakamai sai ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకేదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. సంప్రదించవలసినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తప్పకుండా తెలుసుకో. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్పాలను ఒక్కసారి తాకి చూడమ్మా. నీ మనసులో నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ కోరిక అయితే నెరవేరడం లేదని చెప్పి ప్రతిరోజు కూడా నన్ను ప్రార్థిస్తున్నావో, అసలు ఆ కోరిక నెరవేరుతుందా లేదా, అసలు ఆ కోరిక నీకు న్యాయవంతమైనటువంటి కోరికే నువ్వు కోరావా లేదా, అది అసలు ఎందుకు నెరవేరడం లేదు, ఎప్పుడు నెరవేరుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు నీకు నేను తప్పకుండా చెప్పబోతున్నాను. కాబట్టి ఆలస్యం చేయకుండా బాబా ఈరోజు ఏం చెప్తున్నాడనే మాటను శ్రద్ధగా ఆలకిస్తేనే నీకు అర్థమవుతుంది. చూడు, ఎప్పుడైనా కానీ నువ్వు ఒక్క విషయాన్ని అయితే బాగా గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నువ్వు నా భక్తుడివి, భక్తురాలు అయినప్పటి నుండి నువ్వు గమనించినట్లయితే నువ్వు ఏ రోజైనా కానీ బాబా నాకు ఇది కావాలి, ఇవాళ ఇలా నేను ఇవాళ ఇది చెయ్యాలనుకుంటున్నాను, నువ్వు చేసేలా చేస్తావా లేదా, లేదంటే నేను ఈరోజు ఈ కార్యాన్ని తలపెట్టబోతున్నాను, నాకు సహాయంగా ఉంటావా లేదా అని చెప్పి నువ్వు నన్ను అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అన్నీ చేసుకుంటూనే వచ్చాను. నీకు అడుగడుగునా సహాయాన్ని అందించాను. అలాగే నీకు ఏదైతే కావాలంటే ఎప్పుడైనా కానీ నువ్వు సంపాదించిందే కావచ్చు, లేదంటే నీకేదైనా అదృష్ట రూపంగా ఒక రూపాయి రాబోతున్నటువంటి సమయంలో ఆగిపోయినటువంటి రోజు కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో బాబా నాకు ఈరోజు ఈ డబ్బు సహాయం కావాలి బాబా, లేదంటే ఈరోజు నాకు మాట సహాయం కావాలి తండ్రి, లేదంటే కుటుంబంలో నా గురించి అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి నాకు పెద్దగా భయంగా ఉంది బాబా అని చెప్పి నువ్వు ఏది అడిగితే అది క్షణాల్లో నీకు అన్ని విధాలుగా నేను తోడుగా ఉన్నానా లేదా, అన్ని విషయాల్లో కూడా నీకు తోడుగా ఉండడమే కాకుండా నేనున్నాననేటటువంటి ఒక మంచి సపోర్ట్ని నీకు అందించానా లేదా, నిజంగా నీ గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి ఆలోచించుకొని చూడు. ప్రతి క్షణం ప్రతి సెకను కూడా బాబా నీతో ఉన్నాడా లేదా అనేది నీకు అర్థమవుతుంది. అసలు ఈరోజు ఎందుకు బాబా ఇలా చెప్తున్నావు అని చెప్పి అనుకుంటున్నావు కదా, నువ్వు అలా ఆలోచిస్తున్నావు. మరి బాబా నిజంగా నువ్వు ఉన్నావా అని నువ్వు నన్ను ఎందుకు అడగాల్సి వస్తుంది చెప్పు? ప్రతి క్షణం ప్రతిరోజు నువ్వు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నెరవేర్చుకుంటూ వచ్చాను. కానీ ఏదో చిన్నా చితకా కోరికలు కావచ్చు, లేదంటే ఏదైనా సమస్యలు చిక్కుముళ్ళు కావచ్చు, ఇటువంటివి వచ్చినప్పుడు కాస్త ఆలస్యం అయితే మీకు బాబా లేడని చెప్పి అర్థమవుతుందా? లేదంటే ప్రతి క్షణం కూడా మీరు అడిగినవన్నీ కూడా ఇస్తేనే బాబా ఉన్నట్లా? ఏదైనా మీకు నెరవేరినటువంటి కోరిక, అలాగే మీకేదైనా విపరీతమైనటువంటి బాధ వచ్చినప్పుడు అప్పుడు నిజంగా బాబా లేడేమో అని చెప్పి వెంటనే నోరే కదా అని చెప్పి అనేస్తారా? ఇలా అనడం అసలు మంచి పద్ధతి కాదు కదా. అయినప్పటికీ నేను అర్థం చేసుకోగలను నీ బాధ ఏమిటో, నీకున్నటువంటి ఆ బాధ వెనకాల వచ్చేటటువంటి మాటలు ఏమిటనేది కూడా అర్థం చేసుకోగలను. కాబట్టి నేను అన్ని విషయాల్లో కూడా చాలా అంటే చాలా మిమ్మల్ని అర్థం చేసుకొని మరీ నా బిడ్డలని చెప్పి దగ్గరకు తీసుకుంటున్నాను. బాగా ఆలోచించండి. మీలాగే నేను కూడా మీ మీద కోప్పడితే ఎలా ఉంటుంది చెప్పండి? భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలపై కోప్పడడు. భగవంతుడు ఎప్పుడూ కూడా మీ నుండి ఏది కోరుకోడు. నిశ్చలమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని తప్ప ఇంకేమీ కోరుకోడు. మీ చుట్టూ ఉన్నవారు లేదంటే మీతో ఉన్నవారు మోసం చేయవచ్చేమో, కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసం చేయడు. నువ్వు చేసినటువంటి పాపకర్మలైనా పుణ్యకర్మలైనా అవి ఏవో ఒక రోజు అనుభవించాల్సిందే. కాబట్టి కొన్ని కొన్నిసార్లు అటువంటి కర్మలు నిన్ను పలకరిస్తూ ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ కూడా ఏమీ చేయలేడు. కానీ నీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని మాత్రం అందిస్తూ ఉంటాడు. చూడు, నీకు అతి కొద్ది రోజుల్లోనే నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేరుతుంది. అది ఎవరి దయా దాక్షిణాల వల్ల కాదు, కేవలం నీ మంచితనం వలన, నువ్వు చేసినటువంటి కష్టం వలన మంచి అదృష్టయోగం అనేది అతి త్వరలోనే తలుపు తడ తట్టబోతుంది. కాబట్టి నిర్లక్ష్యం అయినందుకు నీకు అనిపించవచ్చు, భగవంతుడు ఉన్నాడా లేదా, అసలు బాబా రోజు ఇలా చెప్తున్నాడు కానీ నా జీవితంలో ఏమీ జరగడం లేదే అని చెప్పి అనిపించవచ్చు. కానీ అన్ని విధాలుగా కూడా నీకు అనుకూలంగా జరిగితేనే నువ్వు భగవంతుడు ఉన్నాడని చెప్పి నమ్మినట్లయితే దానికి ఇంకా భగవంతుని పూజించడం ఎందుకు, ఆయనపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకం ఎందుకు? ఇవన్నీ కూడా ఉమ్మైనట్లే కదా. కాబట్టి నీ సాయిని నమ్ము. నీ మనసు చాలా మంచిది, కాదనడం లేదు. కానీ నీకు కావాలి అని చెప్పి ఏదైతే ఆరాటపడతావో అది క్షణాల్లో జరిగిపోవాలని అనుకోవడం మూర్ఖత్వం. నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు, అలాగే నీ బంధువులు కానీ ఇలాంటి వారందరూ కూడా సపోర్ట్ మాత్రమే అందిస్తారు. కానీ ఎవరూ కూడా నీ దగ్గర ఉండి మరి చెయ్యి పట్టుకొని నడిపించరు. కానీ భగవంతుడు మాత్రం నువ్వు చూడగలవు నువ్వు చూడలేవు కానీ ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటాడు, నీతో మాట్లాడుతూ ఉంటాడు. నీ అంతరాత్మ ద్వారా నీకు ఎన్నో రకాల ఆలోచనలను అందిస్తూ ఉంటాడు. కానీ నువ్వే పసిగట్టవు.
ఇక నీకు వ్యతిరేకంగా అనిపించవచ్చేమో ఈరోజు బాబా మాటలు, కొంత కోపానికి కూడా గురి చేయవచ్చేమో. కానీ ఆలోచించి చూస్తే బాబా చెప్పే ప్రతి మాట కూడా సత్యమో కాదనేది అర్థమవుతుంది. చూడు, నువ్వు బాగా గుర్తుంచుకో, బాబా ఎప్పుడూ కూడా తన బిడ్డలకు అన్యాయం చేయడు. మీ అమాయకపు మాటలు అలాగే అమాయకపు ప్రవర్తన వలన అన్ని విధాలుగా కూడా మీకు మోసపోతూ వస్తున్నారు సమాజంలో. కానీ ఏ విధంగా అయితే మనుషులు మోసం చేస్తారో అదేవిధంగా భగవంతుడు కూడా మోసం చే చేస్తాడని చెప్పి అనుకోవద్దు. నువ్వు మంచివారికి మంచిగా నటించేవారికి, అలాగే అంటే మంచివారికి మంచిగా ఉండు, నటించేవారికి నటిస్తూ ఉండు అని చెప్పి చెబుతున్నాను. నీ దగ్గర ఎవరైతే నటించారో, ఎవరైతే నిన్ను మోసం చేశారో అటువంటి వారికి ఎదురు తిరిగి సమాధానం చెప్పు. నేటి తరంలో నువ్వు చాలా గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు కొంతమంది వ్యక్తులను. కాబట్టి ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ అందరి అందరినీ కూడా నమ్ముతూ మోసపోతూ ఉన్నావు. దాని అంతటికీ కూడా కారణం భగవంతుడు అని చెప్పి అనుకోవద్దు. చూడు, నువ్వు చెడ్డవారిని కూడా గుర్తించలేకపోతే ఎలా చెప్పు? నీకు అందరూ కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నారంతే. నీకు ఎవరు ఏంటనేది అతి త్వరలోనే అర్థమవుతుంది. ఇక నీకు చీమకు కూడా హాని తలపెట్టలేనటువంటి మంచి మనసు నీది, నేను అర్థం చేసుకోగలను. కానీ నీ సాయి తండ్రి నీకు తోడుగా, రక్షగా, ఒక కవచంలా ఉంటాడని చెప్పి గుర్తుపెట్టుకుంటున్నావా? అది మాత్రం గుర్తుపెట్టుకోవడం లేదు. నీ చుట్టూ ఉన్న వారిని నమ్ముతున్నావు. నీకేదైనా అడిగింది చేస్తేనే బాబా నమ్ముతున్నావు. మిగతాదంతా మిగతా సమయంలో నీకు జరగనటువంటి కోరిక కావచ్చు, లేదంటే తీరనటువంటి సమస్యల వల్ల కావచ్చు, బాబాను పక్కన పెట్టేస్తున్నావు. ఇది మంచిదేనా? చూడు, నీకు ఓటమి వచ్చినా లేదంటే విజయం వచ్చినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ప్రవర్తించు. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళనగా మాట్లాడినప్పుడు కూడా నువ్వు ఒకేలాగా ఉండు. అప్పుడు భగవంతుడిపై భారం వేయవద్దు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు చెప్పు? నిన్ను బలంగా ఉంచుతాడు అంతే. నువ్వు ఓటమి నుండి బయటపడాలని చెప్పి నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఇంకా అంతకుమించి ఏం చేస్తాడు భగవంతుడు? కానీ మిగతా జ్ఞానాన్ని అంతా కూడా తెలుసుకోవాల్సింది నువ్వే కదా. నీకు ఈ సందేశాన్ని కూడా ఎందుకు వినిపిస్తున్నానంటే, కొన్ని విషయాల్లో నువ్వు అమాయకత్వంతో ఉండడమే కాకుండా అజ్ఞానంతో ఆలోచిస్తున్నావు. కాబట్టే కొన్ని విషయాలను బాగా అర్థం చేసుకొని చెబుతున్నాను. ఇక అలాగే నీకు ప్రశాంతమైనటువంటి మనసు, మంచి ఆలోచనలు రావడానికి ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకో. దీపారాధన చేసుకోవడమే కాకుండా ఇంటి దైవాన్ని ఆరాధించు. నీకు వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. నీ కర్మఫలాలు కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. అలాగే దేనికైనా కానీ ఒక సమయం ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటా కదా, ఆ సమయం కోసం ఎదురు చూడక తప్పదు. అప్పటి వరకు నీ జీవితాన్ని దిగులుతో అస్సలు పెట్టుకోవద్దు. ప్రతిక్షణం ఆనందంగా జీవించు, తప్పేముంది?
నీ కోరిక నెరవేరకపోతే నువ్వు ఆనందంగా ఉండవా? గడిచిన క్షణాలు మరలా మరలా నీకు తిరిగి రావు కదా. నీ బాబా మాటిస్తున్నాడు కదా, నీకు రాబోయే జీవితం అంతా కూడా బాగా ఉంటుంది, నీ కోరిక నెరవేరుస్తాను. దాన్నే ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు దుర్భరం చేసుకుంటూ ఉన్నావు? సంతోషంగా కాలాన్ని గడుపు. ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. ప్రతి నిమిషం కాకుండా నువ్వు ఎవరైతే మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నావో, ఎవరితో అయితే టైం స్పెండ్ చేయాలని చెప్పి అనుకుంటున్నావో అటువంటివన్నీ కూడా ఇప్పుడే కడ చెయ్యాలి. ఎందుకంటే మరుజన్మంటూ మనకుండదు కాబట్టి, ఉన్నా కూడా మనం మరలా అదే వ్యక్తిని మనం కలుసుకోలేం కాబట్టి మనతో ఉన్నవారిని చాలా సంతోషంగా గౌరవించి వారితో ప్రేమగా మాట్లాడాలి. వారు చెప్పేది మనం వినాలి, మనం చెప్పేది వారు వినేలా చేసుకోవాలి. నీ కోరికలు అలాగే తీరనటువంటి సమస్యలు ఇవెప్పుడూ ఉండేవే. కానీ కుటుంబంతో అలాగే నీకు నచ్చిన వ్యక్తులతో గడపడానికి మాత్రం సమయం అనేది మరలా మరలా రాదు, రాకపోవచ్చు. ఒక్కొక్కసారి వారు కూడా మన దగ్గర ఉండకపోవచ్చు. మనసులో ధైర్యాన్ని నింపుకో. ఇక అలాగే ధనం అంటావా, ధనం ఉన్నవారికి ఆరోగ్యం ఉండదు. నీ అవసరాలకు సరిపడా అయితే ధనం ఉంది కదా, ఇక దేని గురించి నీ బాధంతా? ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటుంది. నీకు ఏదైతే కావాలనుకున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇన్ని చెప్పావు కదా బాబా, ఇంతకీ నా కోరిక నెరవేరుతుందా లేదా అని చెప్పలేదని చెప్పి ఆలోచిస్తున్నావు కదా, తప్పకుండా నెరవేరుతుంది. ఏదైతే నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా జీవించాలని చెప్పి పక్కవారికి కూడా హాని కలగకుండా మంచి ఆలోచనలతో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు చూడు, అది నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి మార్గంలో వెళ్తున్నావు, నువ్వు సంతోషంగానే జీవిస్తున్నావు. కానీ నీ ఆలోచనలు మాత్రం నేను సంతోషంగా ఉంచనివ్వడం లేదు. నీ మనసు చాలా మంచిది, చాలా గొప్పది కూడాను. ఇంత మంచి మనసు కలిగినటువంటి నా బిడ్డ ఈరోజు ఒక్క కోరిక నెరవేరడం లేదని బాధపడుతూ కూర్చోకూడదు. నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? నీకు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ సహాయం కావాలి అని అడిగిన క్షణాల్లోనే బాబా సహాయం అందించాడు. కానీ ఈ కోరిక మాత్రం ఎందుకు ఆలస్యం చేశాడో ఒకసారి నువ్వే ఆలోచించుకో. అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదనేది కూడా నీ చేతిలోనే ఉంది ఉంది కాబట్టి జాగ్రత్తగా మంచి మార్గాన్ని అయితే నీకు చూపిస్తాను, కానీ ఆ మార్గంలో సరిగ్గా నడవకపోవడం మాత్రం అది నీ తప్పే అవుతుంది. నీ కుటుంబాన్ని నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.